సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్? లేచింది స్కూల్ డుమ్మా కొట్టి డుమ్మా కొట్టి ఇంట్లో కూర్చున్నావు. అంటే ఈరోజు సాయంత్రం వరకు ఉందని డుమ్మా కొట్టేసి. చెల్లె లేచిందా? ఇంకా లేవలే?
ఇలా కొన్ని
జాన్ పాప ఉటో. మా జానకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, 25th వరకు స్కూల్ ఉంది కానీ మా స్కూల్ పోతలేదు, హాలిడే తీసుకుంది. స్కూల్లో ఏం చేస్తాను డాడీ అని పోదంటనా?
పోదంట పోదంట పోదంట, మళ్ళీ ఒక్కతి ఉండదంట, బోర్ కొడుతుందంట. ఏమన్నా అంటే 12 గంటలకా
నేను 12 గంటలకు పోవాలి ఆపరేషన్ అంటున్నా నేను చూడు చెకప్కి. రవిగాడు ఇప్పుడు వచ్చింది అన్న, నేను వస్తా ఇద్దరం కలిసి పోదాం అన్నాను.
అపాయింట్మెంట్ తీసుకున్నావా మరి?
అపాయింట్మెంట్ తీసుకున్నా ఆల్రెడీ. ఆడు 12 గంటలకు పోయి
ఇవాళ చెక్ చేసి దాన్ని బట్టి ఏందనేది చెప్తారు వచ్చి నాకు తెలిసి. ఆపరేషనా లేకపోతే
టిఫిన్ ఏం చేసినావు? ఏ జాన్ లేవు, ఈమె 7 గంటలకు లేపని చెప్పినా కదా నేను.
ఆమె ఎంతసేపు అవుతుంది తెలుసా కాబట్టి.
లేవు లేవు, నీళ్ళు తీసుకురా కొన్ని నీళ్ళు తీసుకురా బురుకు, నీళ్ళు తీసుకురా పో. ఈమెకి ఇట్లా లేవదు ఈమె. కొన్ని నీళ్ళు తీసుకురా, ఇది కొన్ని నీళ్ళు. లేవు లేవు లేవు, పోసా మొత్తం.
కనిపిస్తుందా?
లేచినావా? అంటే బెడ్ మీద వండుకొని లేచి అయిపోయిందా?
అంతే.
లేచి బ్రష్ చేసుకోవాలి. లేవు లేవు. గాయత్రి, జానం మీద నీళ్ళు పోద్దామా, పైపు కొడదామా?
వచ్చింది.
టెన్షన్ జానే వస్తుందా? నువ్వు ఫోన్ తీసుకున్నా పరువు.
అయ్యో
అయ్యో జాను, టేప్ జాను, టేప్ లేదాడా? ఇది ఇది పట్టుకున్నాను.
అరే చూడు చూడు చూడు.
అయ్యో నువ్వు నిజంగా పిల్లల్ని ఎట్లా చేస్తున్నావు?
ఉరుకుతుంది.
నువ్వు ఎట్లా చేస్తున్నావు నిజంగా పిల్లల్ని?
ఎందుకు ఇది? ఇది రాసేది
ఆ ఫోన్ ఖరాబ్ కాదు కాబట్టి తీస్తున్నావు. ఆ ఫోన్ ఖరాబ్ అయ్యేదైతే కొట్టుకుంటుందా?
ఇది రా, గేట్ పెట్టా, గేట్ పెట్టుకో.
నాకు కాదు కొట్టమన్నది వాళ్ళకి.
కూర్చో.
జాగ్రత్త జాగ్రత్త, వదిలే వదిలు. పైపు దెబ్బలు పడుతున్నాయి. ఏమే?
కొట్టు.
అమ్మా నానే.
అయిపోయింది.
ఫ్రెండ్స్ ఈరోజు మంచిగా జలకాలు ఆడుతున్నాం. జలకాల ఆటలలో
ఫోన్ ఫోన్ నాకు ఇచ్చే
ఫోన్
ఏ కింద పడుతుంది.
వద్దు.
జాగ్రత్త తీసుకో, జాగ్రత్త తీసుకో. ఇదంతా కొట్టేసి మమ్మీ ఏది?
లోపల
లోపల
బాలమ్మ ముచ్చట ఏది? బాలమ్మ ముచ్చట్లు
డోర్ పెట్టుకుంది, డోర్ పెట్టేసుకుంది లోపల నుంచి.
డోర్ పెట్టేసుకో. బాలమ్మ ముచ్చట, బాలమ్మ ముచ్చట డోర్ పెట్టు. పై పెట్టాను, పై పెట్టాను.
టైం అయిపోయింది. మమ్మీ
ఏ అంతా కడుగుతురా? దానే కడుగుదా? అయిపోయింది, ఆడుకున్నాం, అయిపోయింది దా. సరే మా బాలమ్మ గురించి నా గురించి తెలుసు, తడిపేస్తాను.
కడుక్కోరుట.
దా దా దా. ఏ దా కడుగు.
ఇప్పుడు పైప్ ఇట్లాగా తీసుకొస్తాం, నీ ఇష్టం. తీసుకురా.
అవి డోర్ పెట్టుకుంది. ఏ అంతా ఖరాబ్ అయిపోయింది. కొట్టే జాగ్రత్త కొట్టు. దాని కమాన్ తీసుకురా.
అవో బెడ్రూమ్ డోర్ వద్దురా.
నువ్వు వెళ్ళిపోతా ఇట్రా. దాని దా, ఇది కడుగుదాం దా.
మమ్మీదా ఏదా నువ్వు తీయడం కొట్టు.
ఫోన్ నడుస్తుంది.
ఏ పీటక తడుస్తుంది.
ఏం కాదు.
ఈ చెప్పులు తీసి. ఎంత ఎండాకాలం వాన ఆడితే జర నీళ్ళ ఆడితే జర మజా వస్తుంది. జామి ఎండ పెడుతుంది. నీళ్ళు ట్యాంక్.
మొత్తం కట్టిందా? మొత్తం.